మనం చూసుకున్నట్లయితే ఆదివారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే నేను రావడం జరిగింది. సో ఆదివారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చానన్నమాట. దానికి సంబంధించి మీరైతే చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు రాబోతున్నాయి ఏంటినైతే మీకు వివరించబోతున్నాను. ముందుగా మనం ఏపీ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. ఏపీలో మనం చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట మనకు ఆదివారం నాడు. అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో మనకి చిరుజల్లు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇక నెక్స్ట్ మనకి తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో మనకి ఇక్కడ వరంగల్, అదేవిధంగా ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాలో కూడా వర్షాలు వచ్చేలా ఉన్నాయి. అదేవిధంగా మనకి మహబూబ్ నగర్లో కూడా వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. దాంతోపాటు కొంతవరకు మనకి హైదరాబాద్లో కూడా వర్షాలు అయితే పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడే మనకి ఈ విధంగా వెదర్ రిపోర్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో అందుకే మనకి ఆదివారం కూడా ఈ విధంగా జిల్లాలో అయితే ఈ జిల్లాలో వర్షాలు అయితే రాబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.